ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన షార్ట్ వీడియోస్లో ఏ రోజునైనా ఏ వారమైనా మనం బయటికి వెళ్తున్నప్పుడు ఏ పదార్థాన్ని తీసుకుని వెళ్తే మంచి ఫలితాలు వస్తాయో తెలుసుకుంటున్నాం. మనం ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం గురించి కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు శుక్రవారం గురించి తెలుసుకుందాం. శుక్రవారం నాడు మీరు ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు, ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే కొంచెం పెరుగు, పంచదార ఈ రెండు కలిపి మిశ్రమాన్ని కలిపి తీసుకుని వెళ్ళండి. మీరు వెళ్తున్న పని సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. ప్రయత్నం చేయండి. వారం రోజులకు సంబంధించి చెప్తూ వస్తున్నాను. ఇది శుక్రవారం గురించి చెప్పాను. తర్వాత వీడియోలో శనివారం చెప్తాను. ఎలా చేస్తే ఫలితాలు ఉంటాయనేది ఈ షార్ట్ వీడియోలు కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు.